హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు గోకరకాయ ఎగ్గుతో ఫ్రై చేసుకుందామండి, రెండు కాంబినేషన్ తోటి. ఈ గోకరకాయలు హాఫ్ క్యూబ్ గోకరకాయలు నేను కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకున్నానండి. ఈ పావు కిలో గోకరకాయలు అండి, నేను మూడు ఎగ్స్ తీసుకున్నాను. ఈ మనకి ఇక్కడేమో గోకరకాయ అంటారండి, ఆంధ్ర సైడ్ ఏమో గోచిక్కుళ్ళు అంటారండి వీటిని. ఇదిగోండి, ఇప్పుడు మూడు ఎగ్స్ తీసుకున్నాను నేను. కావాల్సిందండి ఆయిల్, ఒక రెండు ఉల్లిగడ్డలండి, కొంచెం కారము, ధనియాల పొడి, అల్లం పేస్టు, కరివేపాకు, ఉప్పు, ఒక రెండు పచ్చిమిరపకాయలు అండి, కొత్తిమీర, పసుపు, రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు అండి. నేను స్టవ్ ముట్టించి బాణీ పెట్టుకున్నానండి. ఇదిగోండి, బాణీలో నూనె పోస్తున్నాను. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకోండి. ఫ్రై కదా, నాలుగు స్పూన్లు వేసుకోండి నూనె. నాలుగు స్పూన్లు సరిపోతుందండి. ఇదిగోండి, మనం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడైందండి. ఇదిగోండి, తాలింపు గింజలు వేసేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు అండి. ఇవి కొంచెం త్వరగా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నానండి. ఉల్లిగడ్డలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఈ ఫ్రైలోకి. ఇదిగోండి, ఉల్లి ఉల్లిగడ్డ కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా కోసేసుకోండి సన్నగా, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా వేగిపోయింది కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను నేను. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసేసేయండి. పసుపు కొంచెం వేగింది కదా, ఇదిగోండి ఇట్లా ఏం వేసుకోండి. ఇదిగోండి, అల్లం పేస్ట్ వేసేసేయండి. ఇదిగోండి, ఇట్లా మంచిగా వేగిపోయింది కదా, అల్లం పేస్ట్, పసుపు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేగిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ నేను గోకరకాయలోకి ఉప్పు వేసి ఉడకబెట్టానండి. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను, కావాలంటే మళ్ళీ మనం తర్వాత వేసుకోవచ్చు అండి చూసుకొని. ఉప్పు కూడా వేసేసాను. ఇప్పుడు గోకరకాయ వేసేసుకోండి. నేను గోకరకాయలు వేసేస్తున్నానండి. గోకరకాయలు అంటారు, చిక్కుడుకాయలు అంటారు, గోచిక్కుళ్ళు అంటారు. ఇదిగోండి, వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి. ఇట్లా కలిపేసుకొని బాగా ఫ్రై చేసుకుంటా ఉండండి. ఒక చేప ఒకసారి ఇదిగోండి, ఇట్లా వేగుతుంది కదా, ఇట్లా కలుపుకోండి. చేప ఒకసారి తర్వాత అడుగంటుతుంది. అల్లం పేస్ట్ వేసాం కదా, అడుగంటుకుంటుంది. ఇట్లా కొంచెం కలుపుకుంటా ఉండండి. ఇదిగోండి, ఇప్పుడు కారం వేద్దాము. నేను కారం రెండు స్పూన్లు వేసానండి, ఎందుకంటే ఎగ్స్ వేస్తాం కదా, సరిపోతుంది. అప్పుడు మంట మొత్తం సిమ్లో పెట్టేసేయండి కారం వేసినాక. ఇదిగోండి, ఇప్పుడు ఇట్లా కారం వేసాను కదా, ఇప్పుడు నేను ఎగ్స్ కొట్టేస్తానండి దీంట్లో. ఇదిగోండి, ఎగ్స్ కొట్టేసి కలపకండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకోండి. నేను పావు కిలో మూడు వేసాను, నాలుగైనా ఐదైనా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసేయండి కలపకుండా. చూద్దామండి. ఇదిగోండి, బాగా ఉడికిపోతుంది ఎగ్స్ కూడా. ఇప్పుడు ఒకసారి ఇట్లా తిప్పేసుకుందాం ఎగ్గుని. ఇదిగోండి, మంచిగా ఉడికిపోయింది. ఇదిగోండి, ఇట్లా తిప్పేసేసేయండి. ఇట్లా తిప్పేసి ఒక నిమిషం ఉంచేసి తర్వాత కలిపేసుకుందాము. మనం కారం వేసిన తర్వాత మొత్తం సిమ్లో పెట్టండి, మీడియంలో కూడా పెట్టొద్దండి స్టవ్. తర్వాత మనము ఎగ్ వేసినప్పుడు కూడా సిమ్లోనే ఉండాలి. అప్పటి వరకు బాగా లోపల వరకు బాగా నీట్గా ఉడుకుతుంది ఎగ్ కూడా, చాలా బాగుంటుంది. అట్లా సిమ్లో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సిమ్లో పెట్టండి. ఇప్పుడు నేను మూత పెడుతున్నాను.
ఒకసారి చూద్దామండి. ఉడికిపోయిందండి, మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రైలోకి ఎగ్ మొత్తం ఇట్లా కలిపేసుకుందామండి నీట్గా. ఇట్లా కలిపేసుకుంటే బాగుంటుంది. ఇట్లా కలిపేసుకోండి ఎగ్ మొత్తం ముక్కలు ముక్కలుగా ఇట్లా చేసుకుంటూ కలిపేసుకోండి. ఎగ్ బాగా ఉడికిపోయింది చూడండి, నీట్గా ఉడికిపోయింది ఎగ్ మొత్తం. ఇదిగోండి ఎగ్గు చిక్కుడుకాయ గోకరకాయ మొత్తం ఫ్రై అయిపోయిందండి నీట్గా. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందామండి. ఇదిగోండి ధనియాల పొడి వేసేస్తాను నేను. ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకోండి. అంతే అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు నేను కొత్తిమీర వేసేస్తున్నాను. ఇదిగోండి కొత్తిమీర వేసేసుకోండి, అయిపోయిందండి. ఇంకా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి ఇట్లా. ఇదిగోండి గోకరకాయ ఎగ్ ఫ్రై అయిపోయిందండి, చాలా బాగుంటుందండి. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ రోటీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఒకసారి ఎగ్ వేసుకొని మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ ఇట్లా ఫ్రై చేసుకుంటే. మీకు నచ్చితే లైక్ చేయండి, మాకు తెలియపరచండి.
Like, share and subscribe our channel.